సృష్టికర్త అయిన దేవుడు ఆయన తన యొక్క జ్ఞానము చేత ఆకాశమును కలుగు చేసి ఉన్నాడు. ఆయన భూమిని నీళ్ల మీద పరిచాడట సోదరులారా. కనుకనే ఆయన కృప నిరంతరముండును అని భక్తుడు ఆయన్ను స్తుతిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆకాశమందు గొప్ప జ్యోతులను చేశాడు. పగటిని ఏలుటకు సూర్యుని చేశాడు, రాత్రిని ఏలుటకు చంద్రుని నక్షత్రములను కలుగు చేసి ఉన్నాడు. ఇంత గొప్ప సృష్టికర్త కార్యములను గ్రహించక ఆయనను తెలుసుకొనలేక ఎందరో నష్టపోతూ ఉన్నారు. రకరకాల కథలు, వాటికి కల్పిత కథలను అంటిస్తూ వారి జీవితంలో జ్ఞానాన్ని కోల్పోయి మతిలేని మాటలతో అంత గందరగోళం చేస్తూ ఉన్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అయితే మన తండ్రి ఆయన ఆకాశమందు జ్యోతులను, గొప్ప జ్యోతులను నిర్మించి ఉన్నాడు. కనుక ఆయన కృప నిరంతరము ఉండేది సోదరులారా. దేవుని యొక్క మహత్కార్యములు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు తన ప్రజలకు మాత్రమే చూచే భాగ్యాన్నిచ్చాడు. ఎవరైతే ఆయనను తిరస్కరిస్తారో, విసర్జిస్తారో అట్టి వారు సృష్టిలో కార్యములను తెలుసుకొనలేరు, దేవుని యొక్క అద్భుతములను చూడలేరు, ఆయన ప్రేమను కూడా తెలుసుకొనలేరు. చివరికి అభావులైపోతారు, శూన్యమైన బ్రతుకును బ్రతుకుతారు సోదరులారా. దేవుని యొక్క కృప నిరంతరం ఉంటుంది. ఆయన మాత్రమే దేవాతి దేవుడు, ఆయన ఏ సృష్టికర్త అని విశ్వసించిన వారు ధన్యకరమైన జీవితాలు జీవించడానికి తండ్రి ఏర్పాటు చేసి ఉన్నాడు.